Hi friends, D S C aspirants, welcome back to our English Tuber Bharathi channel. మనము డిఎస్సి ఎగ్జాము ఎయిటీన్త్ జూలై నుంచి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు రాసాము. వివిధ సెంటర్లలో రాశారు. Computerized exam Directorate of School Education Telangana దీన్ని కండక్ట్ చేసింది, చక్కగా ఆర్గనైజ్ చేసింది. మీరందరూ కూడా చాలా బాగా రాసి ఉంటారు. మీకు ఫస్ట్ ఆన్సర్కి కూడా రిలీజ్ అయిపోయింది. మీరు చెక్ చేసుకున్నారు, మీకు కొన్ని మార్క్స్ వచ్చాయి. కొన్ని కొన్ని చోట్ల మీకు అబ్జెక్షన్స్ కూడా రేజ్ అయ్యాయి. ఆ అబ్జెక్షన్స్ రేజ్ అయినప్పుడు మీరు రిప్రజెంట్ కూడా చేసి ఉంటారు. అదండి ఇప్పుడు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఫైనల్కి రానే వచ్చేసింది. ఆ ఫైనల్కి మీరు చూసుకోవాలంటే ఏం చేయాలి? మనకి తెలంగాణ గవర్నమెంట్ యొక్క ఆ వెబ్సైట్కు వెళ్ళేసి ఆ వెబ్సైట్లో మనము, మీకు తెలుసు ఇంతకుముందు ఎన్నోసార్లు వెబ్సైట్కి కూడా వెళ్ళారు, చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయం ఉంటుంది ఇందులో మీకు. ఆ వెబ్సైట్కి వెళ్ళి మీరు క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ స్టెప్ మీకు తెలుసు, ముందు మీ పేరు అది మీ నెంబరు అన్నీ చేసుకున్న తర్వాత ఏది మీది ఎస్ఏ రాస్తున్నారా లేకపోతే ఎస్జిటినా, మీ పోస్ట్ ఏంటి, డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఏంటి, అది రాసుకున్న తర్వాత ఏ డేట్న రాశారు, పోస్ట్ ఏంటి, తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటి అంటే అక్కడ ఎస్జిటి ఇది చెప్పిన తర్వాతను మీది మార్కులు ఇంతకుముందు వచ్చింది ఇప్పుడు చూసుకోవాలంటే ఫైనల్కి దానికి మీరు సబ్జెక్ట్ ఏ సబ్జెక్టులో ఎంత అనేది కూడా సబ్జెక్ట్ కూడా చూసుకోవాలి, మీ పోస్ట్కి అప్లై చేసింది కూడా చూసుకోవాలి, డేట్ కూడా చూసుకోవాలి. ఈ మూడింట్లో చూసుకొని మీరు కంపేర్ చేసుకోండి. ఫస్ట్కి వచ్చిన తర్వాత ఎలా వచ్చాయి మార్క్స్ అని కంపేర్ చేసుకున్న తర్వాత ఇంకా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే ఎలా ఉన్నాయి, టోటల్ ఇంతకు ముందు వచ్చిన మార్క్స్ ఇప్పటి మార్క్స్ కూడా అబ్జెక్షన్స్ రేజ్ అయ్యి అంతా క్లియర్ అయిన తర్వాత వచ్చిన మార్క్స్ కూడా రెండు కలిపి comment బాక్స్లో ప్లీజ్ మెన్షన్ it. నేనేం చేస్తానంటే అవన్నీ అనలైజ్ చేసి డిస్ట్రిక్ట్ వైజ్ మనకి వన్ is to త్రీలో పిలిచే ఛాన్సెస్ ఎంత ఉంటాయని మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు kindly mention the total marks your subject, okay, and post applied for, ఇవి మాత్రం మెసేజ్ బాక్స్లో కంపల్సరీ మెన్షన్ చేయండి. దాన్ని బట్టి మనం ఒక జడ్జిమెంట్కు రావచ్చు, వన్ is to త్రీలో do we fall in or not అనేది. అలాగే మళ్ళీ మీకు డిఎస్సికి కావాల్సినటువంటి కంటెంట్ అంతా కూడా ఇంగ్లీష్ మా ఇంగ్లీష్ ట్యూబర్ ఛానల్ అందిస్తుంది. మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని, తర్వాత షేర్ చేయమని చెప్పి. Okay, thank you very much and I wish you all the best my dear teachers, would be teachers.